Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.
హైదరాబాద్ ఎల్‌బీ నగర్ నియోజకవర్గంలో కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి అనంతరం రాష్ట్ర IT, పరిశ్రమలు, ఎలక్ట్రానిక్స్ మరియు తెలంగాణ రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖలను సమర్థవంతంగా ముందుకు నడిపిస్తున్న దూరదృష్టి గల నాయకులు, ప్రజాహితానికి అంకిత భావంతో పనిచేస్తున్న గౌరవ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు నివాసానికి విచ్చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంత పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ తాను నమ్ముకున్న ప్రజల కోసం, తాను నమ్మిన సిద్ధాంతాల కోసం కృషి చేసే గొప్ప నాయకుడు గౌరవ శ్రీ శ్రీధర్ బాబు. రాష్ట్రంలోని ప్రతి సమస్యకు పరిష్కారం చూపేందుకు కట్టుబడి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు పరుస్తూ ఉద్యోగాలు, ఉపాధి విషయంలో యువతకు భరోసా కల్పిస్తున్న ప్రజానాయకుడు. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈ రోజు మన ప్రాంత అభివృద్ధికి కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ పలు కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం ఆనందకరం. ఈ సందర్భంగా ఎల్‌బీ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ మధు యాష్కి గౌడ్ కూడా పాల్గొనడం మరింత ఆనందాన్ని కలిగించింది. మన ఇంటి వద్ద జరిగిన స్వల్ప ఆతిథ్య సమయంలో నియోజకవర్గంలో వేగంగా కొనసాగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించడంతో పాటు స్థానికుల అవసరాలు మరియు కాలనీకి సంబంధించిన ముఖ్య అంశాలను గౌరవ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లడం జరగగా, ప్రజలు అభ్యున్నత లక్ష్యంగా పనిచేస్తున్న గౌరవ మంత్రి శ్రీధర్ బాబు నాయకత్వంలో మన ప్రాంతం మరింత అభివృద్ధి సాధిస్తుందనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మన ప్రాంత అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.